ఓం వసుదేవ దేవం కంస చాణూ రమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం జగద్గురు శ్రీ రాధాకృష్ణ కృష్ణం బందే జగద్గురు అర్జునం జగదేక జగదేకీ మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ మొలపూడి సత్యానమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ యొక్క రాశులు వారు పన్నెండు రాశులకి కూడా ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది అలాగే రాహువు కుంభరాశిలోను కేతువు సింహరాశిలో శని వక్రించి మనకి మేనరాశిలో ఉండడం జరిగింది అలాగే రవి కుజ బుధ శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా పదహారు జూన్ ని కుజుడు రవి పద్నాలుగు జూన్ మకరం లోకి రవి బుధుడేమో పదిహేడు జూన్ నుంచి జనవరి నుంచి పదిహేను కుజుడు పదహారు జనవరి నుంచి మనకి అలాగే పద్నాలుగు జనవరి నుంచి రవి అలాగే పదిహేడు జనవరి నుంచి బుధుడు పదమూడు జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లానిటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు శుభకార్యాలు అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు మా ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు దాని నిమిత్తము మేము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ ముహూర్తం మూడు రాశులు వారికి మనకి కుంభరాశి మీనరాశి మేషరాశి వారికి నట్స్ అనేవి జరుగుతున్నాయి అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది అలాగే తుల రాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ అంటే స్త్రీల వలన ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహుల్ ఎఫెక్ట్ వల్ల కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు కన్యా రాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల మా కారణంగానే జరుగుతాయి అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకేమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము అయితే వర్షాన్ని మొత్తం అంతటినీ ఆపేయలేం కానీ గుడి చేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకు డబ్బులు ఖర్చక్కర్ లేకుండా జాగ్రత్తగా మన సొంత కృషిలో మనం చేసుకుంటే మీకు పెట్టిస్త ఉంటుంది అనమాట ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తగదనమాట ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశులు వారికి అందరికీ కూడా అదృష్టము అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది మనం ఎప్పుడు ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము అలాగే వాహన యోగాలు కడతాము ఇవన్నీ కూడా మనం ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాశ్రమ శనిగ్రహ ప్రభావం జరుగుతోంది మరి యొక్క గురుడు కూడా మనకు బ్రహ్మాండంగా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి గత నెలలో మనం పోల్చుకుంటే ఈ నెలలో ఆదాయాలలో పెద్ద మార్పు ఉండదు అలాగే వివాహాలు చేసుకోవాలని అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నారు ఆ ప్రయత్నాలన్నీ కూడా బెడిసి కొడతాయి అసలు శుక్రం మూఢమన్న కారణంగా వివాహ ప్రయత్నాలే మీరు చేయకూడదు అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి ఇబ్బందులు మనకి వ్యాపారాల్లో కలుగుతూ ఉంటాయి మన ప్రొడక్ట్స్ మార్కెటింగ్లో మనం తీవ్ర స్థాయిలో అనుకున్నంత రీత్యా మనం చేయలేకపోతున్నాము అనేటటువంటి అసంతృప్తి మీలో ఉంటుంది అయితే కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు అనేటటువంటివి మీకు ఏర్పడుతూ ఉంటాయి వాటి రీత్యా మీకు కొంచెం నష్టపోవడానికి అవకాశాలు అధికంగా కనబడతాయి ఎందుకంటే వాళ్ళు విద్యున పామరులా లేకపోతే వాళ్ళు మోసగాళ్ళ వాళ్ళ అనేటటువంటివి మీ విజ్ఞతని అనుసరించి మీరు స్నేహాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఈ యొక్క వాళ్ళ వ్యాపార లావాదేవీల్లో వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు అనుభవశూల్యమైనటువంటి అనుభవశూన్యమైనటువంటి సలహాల ప్రభావం కారణంగా మీరంతా కూడా వ్యాపారాల్లో నష్టపోవడానికి అవకాశాలు అధికంగా మీకు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా జెనిటల్ ఆర్గన్స్ యొక్క ప్రాబ్లమ్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మొత్తం సంబంధమైనటువంటి వ్యాపార వ్యాధులు ఈ వ్యాధులతో కాస్త డల్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే కాల్షియం డెఫిషియన్సీ వల్ల మీకు బోన్స్ నొప్పులు మొక్కళ్ళ నొప్పులు మోకాళ్ళ ఆపరేషన్స్ నీప్ రిప్లేస్మెంట్స్ ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి అలాగే వ్యాపారాల కోసం అనేక ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు వ్యాపారంలో అనేక లాభాలు మీరు సాధిస్తారు పౌల్ట్రీసు హ్యాక్చరీస్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లడం అనేటటువంటి జరుగుతుంది అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా ఇంట్లో కొత్త ఫర్నిచర్ ఖరీదైనటువంటి కాస్ట్లీ గ్యాడ్జెట్స్ ఇలాంటివన్నీ కూడా కొనడానికి అవకాశాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి అయితే ఈ యొక్క గురుగ్రహ దృష్టి రీత్యా అనేకమైనటువంటి శుభమైనటువంటి పనులు మీరు చేస్తూ ఉంటారు మీకున్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంచివాళ్ళ స్నేహం ద్వారా అవన్నీ కూడా కో కోల్పోవడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఆస్తికత్వం కూడా మీకు అధికంగా రావడానికి అవకాశం ఉంటాయి బ్రాహ్మణ స్నేహం వలన దేవుని పైన మీకు నమ్మకం కలగడం ఒక క్రమబద్ధమైనటువంటి ఒక జీవన శైలి ఒక డిసిప్లిన్ మీకు ఏర్పడటము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అయితే ఈ యొక్క గ్రహాల రీత్యా మీరంతా కూడా ఈ రాహుగ్రహ దృష్టి రీత్యా మీకు పాపము ఇల్యూషన్స్ నుంచి అందులోకి మన మంచాలని కొత్త కొత్త మంది ఆ భౌతిక వాదులు మీకు పరిచయం అవడము దేవుడిపై నమ్మకం సన్నగిడ్డలాగా ప్రవర్తించడం జరుగుతుంది వ్యాపార రంగాల్లో కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించేటటువంటి ఉన్నాయి ఒకటి పరిహారాలు ఏం చేయాలంటే శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలి అలాగే శనికి మనకి చక్కగా ఈ యొక్క నల్లటి నువ్వుల్ని పావు నల్లటి నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం అడుగుదాం దానం చేసుకోండి అలాగే దశమహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపం అనుష్ఠానం లేకపోతే చాలా ప్రమాదం అవుతుంది మీరు ఉండిపోవడం అనేటటువంటివి జరుగుతాయి ధర్మబద్ధంగా మీరు వెళ్తేనే మీ జాతకాలు కలిసి వస్తాయి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ శనిశ్చరాయనమ్మ అంటూ మీరు ముందుకు వెళ్ళాలి అలాగే సాధువులకి అనాథలకి వికలాంగులకి మరి పేదవారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలి ఈ రకంగా చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క నెలలో జనవరి నెలలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బ్రహ్మాండంగా మీరు జాతకాలు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది శుభమస్తు